ఒక సీనియర్ సిటిజన్ తన ప్రాపర్టీ gift deed ద్వారా ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేయవచ్చా? చేస్తే ఏ విధంగా చేయాలో ఈ ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. ఒక 80 ఇయర్స్ ఫాదర్ ఇన్ లా తన కోడలు పిల్లలతో పాటు పుట్టింటికి వెళ్ళిపోతే తిరిగి రావడానికి ఆయన ప్రాపర్టీ కోడలు పేరుపై చేయమని ఫోర్స్ చేస్తే ఇంటికి తిరిగి వచ్చేస్తుంది అని కండిషన్తో వాళ్ళు ఉంటున్న ప్రాపర్టీని కోడలి పేరుపై గిఫ్ట్ డీడ్ చేశాడు. ఈ కండిషన్స్ వర్బల్గా చెప్పుకొని గిఫ్ట్ డీడ్ చేయించడం జరిగింది. వాట్సాప్ చాట్స్ తప్ప ఎలాంటి రిటర్న్ ఎవిడెన్సెస్ లేవు. గిఫ్ట్ డీడ్ ద్వారా ట్రాన్స్ఫర్ కంప్లీట్ అయ్యాక కోడలు ఇల్లు సేల్ చేసుకుందామని ఫాదర్ ఇన్ లాని ఇల్లు వెకేట్ చేయమని ఫోర్స్ చేస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఫాదర్ ఇన్ లా దగ్గర ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. ఫాదర్ ఇన్ లాని ఫోర్స్ చేసి గిఫ్ట్ డీడ్ చేయించుకుంటే గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేయించే అవకాశం ఉంది. ఫ్రాడ్ చేద్దామనే ఉద్దేశంతో ఫాదర్ ఇన్ లాని గిఫ్ట్ డీడ్కి ఒప్పిస్తే గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేయొచ్చు. వర్బల్ అయినా సరే కండిషన్స్కి ఒప్పుకుంటామని చెప్పి ట్రాన్స్ఫర్ కంప్లీట్ అయ్యాక నిరాకరిస్తే కూడా గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేయొచ్చు. ఈ విషయాలు బేస్ చేసుకొని కోర్టులో ఒక లాసూట్ ఫైల్ చేయొచ్చు, seeking cancellation of gift deed. మీరు ఎవిడెన్స్గా వాట్సాప్ చాట్ని కూడా ఇంక్లూడ్ చేయొచ్చు. Father in law 80 years senior citizen కాబట్టి under Maintenance and Welfare of Parents and Senior Citizens Act 2007 senior citizen ట్రిబ్యునల్ని approach అయ్యి senior citizen care, protection, property rights and living అరేంజ్మెంట్తో పాటు సేల్ డీడ్ని క్యాన్సిల్ చేయమని అపీల్ చేసుకోవచ్చు. Father in law current situation, health కండిషన్ని కన్సిడర్ చేసి కోర్టు నుండి ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకొని లీగల్ ప్రొసీడింగ్స్ కంప్లీట్ అయ్యే వరకు డాటర్ ఇన్ లా ప్రాపర్టీ అమ్మకుండా ఆపొచ్చు. గిఫ్ట్ డీడ్ వల్ల ఫాదర్ ఇన్ లా ఫైనాన్షియల్ లాసెస్కి ఏమైనా గురి అయితే దాన్ని కూడా కంపన్సేట్ చేయమని ట్రిబ్యునల్ కోడలికి ఆర్డర్ చేయొచ్చు.